నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. నన్ను కామెంట్లో బ్రహ్మకమలం గురించి చెప్పండి అన్నారండి. కానీ మన తోటలో బ్రహ్మకమలం ఇంకా పూయలైతే పూయలేదండి. అలానే ఇవాళ నేను రెండు మొక్కల గురించి చెప్తాను. అయితే ప్రతి ఒక్కరూ కూడా ఈ మొక్కల్ని మనం, ఇవి ఒరిజినల్ అయితే కాదండి, బ్రహ్మకమలం ఒరిజినల్ కాదు. తర్వాత ఇలాచీ మొక్క అంటే లాలిక్కాయల మొక్క. ఈ లాలిక్కాయల మొక్కను కూడా అందరూ కూడా చాలా భ్రమపడి పెంచుతూ ఉన్నారు, చాలా మొక్కల్ని పెంచుతూ ఉన్నారు. కానీ ఇది లాలిక్కాయల మొక్క అయితే కాదండి, కానీ ఆ కుటుంబానికి చెందిన మొక్క. కానీ మొక్క ఆకు మాత్రం ఒక లాలిక్కాయ వాసన కలిగి మాత్రమే ఉంటుంది. కానీ ఎప్పటికీ ఇవి లాలిక్కాయలు అయితే కాయవండి. చాలామంది మన సోదరులు అందరూ వేసి ఇక ఇసుపొచ్చి వీటిని అయితే తీసేయటం జరిగింది. మనకి లామొగ్గల మొక్క కూడా ఉందండి. అది కూడా మనకి మన ఏరియాలో కాస్తుందో లేదో కూడా నాకు కూడా పూర్తిగా తెలియదండి. పూత పూయటం కూడా చూశాను నేను నా చిన్నతనాన్ని. కానీ మనకి దాచిన చెక్క మొక్క, తర్వాత ఆల్ పైసెస్ మొక్క మన చాలా బాగా వస్తుంది దాచిన చెక్క మొక్క కూడా. అయితే ఈ యాలికాయల మొక్క మాత్రం ఎవ్వరికీ కూడా కాయలైతే కాయలేదండి. ఈ మొక్కని ఏదో ఒక చిన్న కుండీలో పెంచుకోండి, అంతేకాని మన లాలికాయలు కాస్తాయి అని ఇది చాలా బాగా వచ్చేస్తుందండి. పక్క నుంచి పిలకలు వచ్చేస్తూ ఉన్నాయి. మనకి ఒక చిన్న కుండీలో ఓకేనండి, కానీ తోటంతా మాత్రం ఇవి వేయొద్దు. వీటి వల్ల మనకు ఉపయోగం కూడా లేదు. ఎప్పుడో వేసుకుంటే టీలో ఒక ఆకు వేసుకోండి. తర్వాత బ్రహ్మ కమలం అండి. ఈ బ్రహ్మ కమలాన్ని మాకు ఇక్కడ ఒక అమ్మాయి పెంచింది, పువ్వులు పూస్తున్నాయి. కానీ పక్కింటి వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకుని కొనుక్కుని ఒక కొమ్మ తెచ్చుకుని వేసుకుంటే ఈ చెట్టు కూడా నాదే, ఇది ఎవరికి ఇవ్వకూడదు, ఇస్తే మనకున్న సంపద అంతా పోతుంది. అసలు ఎక్కడున్నామండి మనము? మనం అసలు ఉన్నది భూమి మీదేనా? పక్షులు నివసించే చోట్లో మనం ఉంటున్నాం. పురుగు పుట్ట ఉన్న చోట్లోనే ఆవరించి వాటి ఉన్న చోటుని మనం సొంతం చేసుకుని బతుకుతున్నాం. ఎక్కడ ఉన్నామండి? ఈ మొక్క ఇంకెక్కడా దొరకదా? నర్సరీలో బోల్డండి. నాలాంటి వాళ్ళు ఇంటికి వస్తే ఎవరైనా, నేనైతేనండి ఎవరొచ్చినా సిద్ధమండి ఇంత మొక్క ఇవ్వటానికి. ఇది ఇంత మొక్క మరెంతో మందికి ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా దారుణం కదండి. ఇలాంటి మొక్క మా ఇంట్లోనే ఉంది, మేమే పెంచుతున్నాము, ఈ మొక్క మాది అని దెబ్బలాటకు కూడా వెళ్ళి గొడవ చేసుకుందటండి. చాలా దారుణం కదా.
రండి, మా ఇంటికి ఎవరు వచ్చినా చాలామందికి ఇచ్చానండి ఈ మొక్కల్ని ఇలా కట్ చేసి. అందుకేనేమో నాకు ఇంకా పెరగట్లేదు. అయినా సరేనండి, నాకు ఇది పువ్వులు పుయ్యకపోయినా పర్వాలేదు, కానీ మా ఇంటి దగ్గర నుంచి ఒకరు ఇంత మొక్క పట్టుకెళ్ళి వారు పువ్వులు పూయించి దేవుడికి పెట్టిన ఆ వాటా నాకు వస్తుందండి. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి? వాళ్ళ పెంచటమే కావాలి. నిజంగా మా ఇంటికి వస్తే నేను ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నానండి. ఉన్నంతలోనే నేను కొని అయితే నేను ఇవ్వలేనండి, ఉన్నమాట చెప్పేస్తున్నా. కానీ నా దగ్గర ఉన్న మట్టికి ఎంతో అంతో పెద్ద పెద్ద ఇప్పుడు ఇది నాకున్నది ఇదండి, ఈ కుండీని ఇవ్వలేను, కానీ ఇలాంటి మొక్క ఇవ్వగలుగును కదా మీరు పెంచుకోగలిగితే. కానీ మొన్న ఎవరో అన్నారండి, డ్రాగన్ ఫ్రూట్ మొక్క మాకు కావాలండి, మాది పలానా దూరం పలానా దుక్కుని మీరు పంపించగలరా అన్నారండి. అందుకే మీకు ఒక వీడియో చేశాను. అతను మీకు ఏ మొక్క కావాలన్నా పంపిస్తారు, అతనికి అదే పని. నాకు అది ఎలా ప్యాకింగ్ చేయాలో తెలీదు, వాటికి సంబంధించిన అట్టపెట్టెలు నా దగ్గర లేవు, దాన్ని మనీ ఎక్కడికి పంపించాలో కూడా నాకు పూర్తిగా తెలీదు. ఇంత పోయి మీకు ఖర్చు ఇంత కష్టపడితే అయ్యింది 100-150 రూపాయలు మొక్క అండి. మీకు నర్సరీ వారి నెంబరు మన దగ్గర మన ఛానల్లో నర్సరీ వారి వీడియో కూడా చేశాను కదండి, రాజాబాబుది. రాజాబాబు వీడియో, ఆ వీడియోలో నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే ఒక 3-4 మొక్కలు ఇంకొక రకమైన పురమాయించుకోండి, మీకు మీ ఇంటికే పంపిస్తారు కదండి. మా దగ్గర ఇంకా పువ్వులు కూడా పుయ్యట్లేదు, కాయలు కూడా కాయట్లేదు. ఆ చెట్టు పట్టుకెళ్ళి మీరు ఏం చేసుకుంటారు? అదే కాయలు కాసే చెట్టు ఒక కొమ్మ వేసుకుంటే తొందరగా మీకు కాయలు కాస్తుంది. మీరు పంపించగలరా అని అడుగుతున్నారండి. పంపించడానికి కారణం ఇన్ని ఉంటాయండి. అయితే నాకు ప్రతిరోజు వీడియో తీసుకోవటం, వండుకోవటం, తినటం, ఈ మొక్కలను చక్కబెట్టడమే సరిపోతుంది. ఇక నేను ఈ మొక్కల్ని ఎలా పంపించాలనే ఆలోచనకు కూడా నాకు టైం సరిపోవట్లేదండి. మరోలా అనుకోకండి, పంపిస్తే 100-150 రూపాయలు ఖర్చు మీరే పెట్టుకుంటారు కాదని నేను అంటలేదు. నేను పెట్టుకున్నా అది పెద్ద ఖర్చు ఏం కాదండి, కానీ ఈ శ్రమ మాత్రం నా వల్ల కావట్లేదండి. అందుకే మీకు రాజాబాబు నర్సరీకి వెళ్ళి వీడియో చేసి మీకు నేను పెట్టడానికి కారణం అదేనండి. రాజాబాబు నర్సరీని వీడియో చేయాలని కాదు, మీకు అందరికీ ఉపయోగపడుతుందని. అలానే ఈ మొక్క ఉంది కదండి, ఇలా చిన్న కొమ్మ వేస్తే వస్తుంది. ఇది నేను ఒక 2 సంవత్సరాల క్రితం నర్సరీలో అడిగానండి. అయితే ఇంతే మొక్క ఉందండి, 500 చెప్పారండి. అప్పుడు నేను 500కే ఈ మన యాపిల్ బీర్ చెట్టు ఒకటి, తర్వాత వాటర్ యాపిల్ చెట్టు ఒకటి, తర్వాత ఇంకా ఏవోనండి 4 మొక్కలు కొనుక్కున్నానంటే, ఒక మొక్క కొనుక్కునే కంటే నేను అవి 2 మొక్కలు కొనుక్కుంటే మంచిది అని అలా కొన్నానండి. నాకు యాపిల్ బీర్ చెట్టు అయితే మా ఇంట్లో సంపూర్తిగా కాయలైతే కాసిందండి. ఇది తర్వాత నాకు అంబోజీపేట నుంచి మాకు మా ఆడబడుచు వాళ్ళ కోడల గారి దగ్గర నుంచి మొక్క అయితే వచ్చింది. ఇది ఎప్పుడు చేరాలో అప్పుడు చేరుతుంది అన్న ఆలోచనతో నేనైతే మాత్రం అలా చేశానండి. అప్పుడు అలా చేయటం వలన నాకు ఒక 2 మొక్కలు 3 మొక్కలు వచ్చాయి కదండి. తోటను చెయ్యాలి అన్న ఒక ఆలోచన, అలా నేను దీన్ని బ్రేక్ అయితే వేశాను. తర్వాత వచ్చింది. అయితే దీనికి మనం ఈ మొక్క మన ఇంట్లో ఉండటం మంచిదే కాదని నేను అంటలేదండి, కానీ ఎవరికి ఇవ్వకూడదు అనుకున్న ఒక ఆలోచన మనం అందరినీ కూడా అందరికీ ఒక ఆలోచనగా తెలియాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది ఇది కూడానండి, లాలిక్కాయల మొక్క మన దగ్గరే ఉండాలని తోటంతా చేసేసుకుంటే మరో మొక్క వేయటానికి మనకు చోటే ఉండదు. చాలండి, నేను ఈ కుండీకి ఈ మొక్కకి ఈ కుండీయే ఇచ్చాను. కానీ ఈ కుండీకి మనం కొంచెం పెద్ద సైజు మొక్క అవ్వాక కుండీ మార్చాలండి, ఇది సరిపోదు. ఎందుకంటే అండి దీని వేర్లు చాలా తక్కువగానే ఉంటుందండి, కానీ నీరు ఎక్కువ వేస్తే చనిపోతుంది మొక్క. అందుకే చిన్న కుండీలోనే ముందు పెంచి ఇది పెరిగాక పెద్ద కుండీలో వేద్దాము. మీకు దగ్గరగా చూపిస్తాను రండి. చూసారా, ఈ బ్రహ్మకమలం అండి మనం చక్కటి కుండీల్లో పెరుగుతుంది. తర్వాత ఇది రాత్రి మాత్రమే పూస్తుందండి. సుమారు 8 నుంచి 9 ఆ సమయంలో విడుస్తుంది. తర్వాత తెల్లవారేసరికి ముడిచిపోతుంది. ఇందులో ఇంకొక రంగు కూడా వచ్చిందండి. ఇప్పుడు మన మీట్లో చాలామంది తెప్పించుకున్నారు. నేనైతేనండి నాకు ఇదే చాలండి, పువ్వులు కానీ పూస్తే ఇంతకంటే ఆనందం ఏముందండి. మా తోటంతా ఇవే పూసాయి అనుకోండి, చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతాను. కానీ అవి మాత్రం అండి చాలా బాగున్నాయండి. చూశారు కదా, ఆ బ్రహ్మకమలం సంవత్సరానికి ఒక్కసారి పూస్తే ఈ బ్రహ్మకమలం మనకి సంవత్సరం అంతా పూస్తుందండి. అలానే దీనికి ఎక్కువ వేరు కుళ్ళు తెగులు కానీ వేరు కుళ్ళు పోవటం కానీ ఇలాంటివి ఎక్కువ జరుగుతుంటాయండి. అందుకే మనం వేపపిండి వేస్తున్నాం. వేపపిండి వేయటం వలన కూడా మనకి దీనికి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందండి. దీనికి వేయవలసింది మనకి ఎక్కువ ఏర్లు చాలా సున్నితంగా ఉంటాయండి. దాని గురించే మనం వీటికి ఆ ఇబ్బంది లేకుండా ఉంటే చాలా బాగా పెరుగుతుంది. నీరు ఎక్కువ లేకుండా ఉంటే సరిపోతుందండి. నేను వేపపిండి మాత్రమే వేస్తున్నానండి. తర్వాత మనం అన్ని మొక్కలకి వేసినట్టుగానే వీటికి వేస్తాను, కానీ ఎక్కువ వేసేది వేపపిండే.
ఇవి పువ్వులు పూసాక వీడియో చేయాలని అనుకున్నానండి, కానీ మీరందరూ అడిగారని వీడియో చేస్తున్నాను. యాలకుల చెట్టు కానీ యాలకుల చెట్టు, బ్రహ్మ కమలం కానీ బ్రహ్మ కమలం చెట్టు అందరూ అంటుంటే మనం కూడా అదే అనాలండి. ఇది ఆ కుటుంబానికి చెందినదే కాబట్టి దీన్ని కూడా మనం బ్రహ్మకమలమే అందాము, ఇది కూడా లాలిక్కల చెట్టే అనాలి. మరి ఇంతేనండి నాకు తెలిసినవి ఈ వీడియోలో మీకు పొందుపరిచాను. మీకు తెలిసింది ఏదైనా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. నేను దీనికి ఇచ్చిందల్లా వేపపిండి ఇస్తే సరిపోతుందండి. మనకి ఇసుక శాతం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, చాలా సున్నితంగా పెరుగుతుంది. అయితేనండి నేను ఒకరు చెప్పారు, దీని వేర్లు చాలా సున్నితం కాబట్టి దీన్ని గ్రాఫ్టెడ్ మొక్క చేసి పెంచుకుంటే అది మనకి చనిపోకుండా ఉంటుందటండి. దీనికి ఇంకొక రకమైన మొక్క మనకి నర్సరీలో కొనుక్కుంటే అండి అలాంటి మొక్కని ఇస్తారు. ఆ మొక్క వేరు వేరే ఉంటుందండి, పైన ఆకేమో ఈ ఆకిస్తాడు, అందుకే అది చెట్టు చనిపోకుండా ఉంటుంది. మనం కొమ్మతో వేసింది అలా కాదు కదండి, దీని వేరే ఉంటుంది. అందుకే నర్సరీలో మొక్క అయితేనండి మనకి తొందరగా చనిపోకుండా ఉంటుంది. మీకు వీలు కుదిరితే అలా గ్రాఫ్టెడ్ మొక్కను తెచ్చుకోవటానికి ప్రయత్నించండి, మనకే చనిపోదు అన్న ధీమాతో పెంచుకోవచ్చు. ఇదేనండి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు వివరించానని అనుకుంటున్నాను. మా చెట్టు బాగా కాయాలని గట్టిగా అనుకోండి, ఎందుకంటే మా మొక్కలో పువ్వులు పోస్తే ఆనందించేది నేను కాదండి, మీ అందరూ. చాలా సంతోషం అండి. మా పువ్వులను చూసి చాలామంది మురిసిపోతూ ఉంటుంటే నాకు ఇంకా ఆనందం అనిపిస్తుందండి. ఈ యాలకుల మొక్కలు మాత్రం సంవత్సరానికి కాస్తుంది, 2 సంవత్సరాలకు కాస్తుంది అని చాలామంది అంటుంటే నిజమే కోసం అనుకుని నేనైతే చాలా ఎదురు చూశానండి. అయితే ఇది కూడానండి ఎక్కువ వాటర్ అయితే తీసుకోదండి, ఇది కూడా కుళ్ళిపోతుంది. దీనికి కూడా ఎక్కువ వాటర్ అవసరం లేదండి. దీని మట్టి కలయిక కూడా మనకి ఇసుక రేసు ఎక్కువైతే ఉండాలండి. ఇసుక మట్టి కలిస్తే తొందరగా నీళ్లు కిందకి దిగిపోవటానికి ఉపయోగపడుతుంది. కోకోబీట్ అయితే దీనికి కానీ దీనికి కానీ వాడద్దు. అయితే మీ అందరికీ తెలుసు కదా, నేను అసలు కోకోబీటే వాడను. వాడకుండానే మా తోట ఎంతగా నేను పెంచుకున్నానండి. చూశారు కదా, ఇంత అరటి చెట్టు అయ్యింది, దీనికి కూడా కోకోబీట్ అవసరం లేదు. అలానే యాపిల్ బీర్ మొన్నే రిపోర్ట్ చేశాను కదండి, చూసారా ఎంత చక్కగా నాటేసుకుందో. వేర్లన్నీ కట్ చేసేసాను. అయినా సరే వర్షం వచ్చేటప్పుడండి రీపోర్ట్ చేసుకుంటే మంచిదండి. మీరు చూసారా ఆ పువ్వులకి తేనెటీగలు తుమ్మెదలు ఎంత బాగా వస్తున్నాయో, మీకు కనిపిస్తున్నాయో లేవో, చాలా ఉన్నాయండి, ఒకటి కాదు. చూడండి, మీకు మరి వీడియోలో అయితే కనిపిస్తున్నాయి లేవు, కానీ ఒక 5-6 ఉన్నాయండి. ఆ పువ్వులకండి ఇలా మన తోటలో ఇలా ఉండటం వల్లనే పాలినేషన్ కూడా చాలా బాగా అవుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఇప్పటికే బ్లాక్ టీ కాసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు అందరూ మేల్కొంటున్నారు, బ్లాక్ టీ తాగుతున్నారు. ఒక చిటికేడు టీ పొడి, ఒక చిటికేడు అంటే ఇలా 2 వేలకి ఎంత వస్తుందో అంత టీ పొడిని తీసుకోండి. ఇలా చూసారు కదా, పుదీనా ఒక 4 ఆకులు, 5 ఉన్నాయండి, 5 ఆకులు, ఒక యాలక్కాయి మొక్క, ఒకటి లెమన్ గ్రాసు, తర్వాత తులసి ఒక కొమ్మ, తులసి ఒక కొమ్మ. అయితే ఇలా చెయ్యండి. ఒకసారి ఒక చిటికెడు టీ పొడిని తీసుకోండి, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, ఆ టీ పొడిని వేసి మరగనివ్వండి. మరగనిచ్చి ఒక పుదీనా, ఒక తులసి కొమ్మ, ఒక మన లెమన్ గ్రాస్ ఒక ఆకు, లాలికాయ ఒక ఆకు, ఈ 4 ఆ గ్లాస్ నీటిలో మరిగే నీటిలో ఇలా వేసి ఒక్క తిరగబడనివ్వండి అంతే, ఒక్కసారి. అప్పుడు వడకట్టేసుకోండి. తాటి బెల్లం కానీ మామూలు బెల్లం కానీ వేసుకుని ఆ టీ తాగండి. చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. కాఫీ టీ కంటేనండి చిటికెడు టీ పొడితో వేసిన బ్లాక్ టీ చాలా మంచిది. ఎందుకంటే పాలు వేయగానే ఎక్కువ టీ పొడి వేసుకోవాలి, తర్వాత పాలు, తర్వాత పంచదార ఇవన్నీ వేయటం వలన టీ అంత మంచిది కాదు అంటున్నారు. ఆ టీ అలవాటు తగ్గించడానికి ఈ చిటికెడు టీ పొడి వేసుకుని ఈ బ్లాక్ టీ తాగటం వలన కొన్నాళ్ళకే ఒకవేళ అది రుచికరంగా లేదనుకోండి, తాగగా తాగగా ఇంకెందుకురా బాబు అన్నట్టుగా మానేసి అలవాటు ఉంటుంది, అలవాటు అవుతుంది. లేదు అంటే మనకి దాని మీద ఇది బెటర్ కదండి, అలా ఉపయోగపడుతుంది. నేనైతే రోజుకి 2-3 సార్లు టీ తాగేదాన్నండి. అలాంటిది మానేసి ఒకసారి పాలు టీ తాగుతున్నాను, మరోసారి ఈ టీ తాగుతున్నాను. ఇలా నేను ఒకటి 2 టీల్ని తగ్గించుకున్నాను కదండి. ఇలా చేయటం వలన ఆరోగ్యంగానే ఉంటాము, టీ మానేసాము అన్న ఇబ్బంది ఉండదు, ఆరోగ్యకరంగా కూడా ఉంటాము. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు తెలిసినవి కొన్ని చెప్పాను, మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ఇలా మనం ఔషధ మొక్కల్ని పెంచుకుని అన్ని రకాలుగా కూడా మనం ఉపయోగించుకుని ఆరోగ్యకరంగా ఉందాం. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ బై బై బై.